ఊతప్పాలు వేయాలి. మేము కుడుము పెట్టుకుంటాం.
కర్రీ బాడీ మిల్క్ క్రీమ్ రాసేయడం వల్ల దీనికైతే ర్యాషెస్ రావట్లేదు.
పౌడర్ అయిపోయామన్నమాట.
చూడండి అలా ఏడుస్తుందా, వద్దు వద్దు అనుకుని తుడుస్తున్నారు.
బాగా
పనే ఉందన్నమాట. ఎక్కడొకటి చూస్తున్నా కూడా అన్నం పెట్టాను చూడండి, బొట్టు చేరిపింది. హోంవర్క్స్ అన్నమాట. First
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇంకా లేవగానే చాయ్ అనమాట చేస్తున్నా. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడే రైస్ పెట్టాను. ఇది నిన్న బాగా చేయించడానికి వెళ్ళారు, అక్కడ పని చేసిందట. మళ్ళీ మేము ఇంకెందుకని చెప్పేసి ఇంటికి వచ్చి ట్రై చేస్తే రాత్రి అయ్యింది అన్నము. ఇంక ఇప్పుడు కూడా దాంట్లోనే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ వండాలి, బొంబాయి చట్నీ చేయాలి, ఆ రెండు పనులు ఉన్నాయి. గీతమ్మకు ఊతప్పాలు వేయాలి. మేము కుడుము పెట్టుకుంటాం, ఇడ్లీ రుబ్బు ఉందన్నమాట. సో ఊతప్పాలు అయితే ఏం అవ్వవు కదా క్లాస్కి, బ్రేక్ఫాస్ట్ కదా, బ్రేక్ఫాస్ట్కి అది పెట్టేస్తాను. లంచ్కి వచ్చేసరికి కర్డ్ రైస్ విత్ కర్రీ అదే పెట్టేస్తాను అనమాట. ఉల్లిపాయలు తెచ్చేసుకున్నాను అనమాట, బ్యాంక్ కోసేస్తున్నా. ఇంకా ఛాయ్ తాగుతుండి ఈ పనులు చేసుకుంటా నేను. సో ఇటు పక్క చిక్కుడుకాయ కూర కోసం పెట్టాను, ఇటు పక్క బొంబాయి చట్నీకి పెద్ద గిన్నెలు కోసాను బొంబాయి చట్నీకి, దీనికి ఇలా కోసాను. చిక్కుడుకాయలు అయితే రాత్రే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఇప్పటికి ఇప్పుడు అవ్వదని. ఇప్పుడు ఇవి బాగా కడిగేసి ఇవి కొంచెం వేగిన తర్వాత వేసేయడమే. నా చాయ్ ఇంకా అవ్వలేదు చూసారా.
ఇంకా బొంబాయి చట్నీ చేసేసాను అనమాట, సైడ్కి పెట్టాను.
ఇంకా పెంకు పెట్టాను ఊతప్పాల కోసం. ఇక్కడైతే కర్రీకి ఒకటి వేసాను, ఇది బాగా మరగాలి, అదే బాగా ఉడకాలి. అంతలో ఊతప్పం వేసేస్తా. రైస్ కూడా అయిపోయింది. ఇంకా గీత లెనీష్ అమ్మ అయితే లేచిపోయింది, గీతకి లాగలేదనమాట. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోద్దని చెప్పేసి లేచిపోద్ది అనమాట, తన పక్కన లేకపోతే చాలు. Good morning, good morning. లేనిషాకి ఏ సోప్స్ వాడుతున్నారు, ఏటి వాడుతున్నారు అని అడుగుతున్నారు. సబామెడ్ అండి, ఆల్రెడీ ముందుటి వీడియోలో చెప్పాము, ఆ వీడియోస్ మీరు చూడలేదేమో.
చెప్పడం కాదు, చూపించు, ప్రోడక్ట్ చూపిస్తే వాళ్ళకి క్లారిటీ వస్తుంది.
అన్నీ సబామెడ్ తీసుకురాలి, అక్కడ ఉంది, నువ్వు చేస్తాను అందుకో. అదే బాడీ మిల్క్ పౌడర్ కూడా నేను కాటికి పెడితేనే యూజ్ చేస్తాను, రాయట్లేదు, యూజ్ చేయ.
పౌడర్ మ్యాక్సిమం యూజ్ చేయను, ఇదే యూజ్ చేస్తాను.
బాడీ మిల్క్ ఒక్కటే. సోప్ కూడా సేమ్ ఈ బ్రాండ్దే, తన ర్యాష్ క్రీమ్ అన్నీ ఈ బ్రాండ్వే, షాంపూ కానీ ఏవైనా. ఎప్పుడైనా పిల్లలకి ఒకటే కదా నాని బ్రాండ్ స్టిక్కర్ అయిపోయి ఉండిపోవాలి, గడిగడికి మార్చకూడదు అన్నట్టు. నెక్స్ట్ అందరూ డైపర్స్ వేస్తున్నావు ర్యాషెస్ వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. దీనికి ఇప్పుడు పుట్టేసి 7 మంత్స్ దాటిపోయాయి.
నేనైతే ఎప్పుడూ డైపర్ తీసి అయితే ఉంచలేదు, ఉంచుతానే అయితే ఒక 2 hours or 3 hours లోపే ఉంచితే ఉంచుతాను. అది ఈవినింగ్ టైం అనమాట. ఇంకా డే టైం అలా వేసేస్తాను. అది మెయిన్ ర్యాష్ క్రీమ్ రాసి వేయడం వల్ల దీనికైతే ర్యాషెస్ రావట్లేదు. ప్రస్తుతానికైతే అలా గడుస్తుంది. ఎందుకంటే అలా ఉంచితే క్లాత్స్ అయిపోతున్నాయి గడిగడికి, తడపడానికి ఉతకడానికి అవ్వదు కదా, ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎవరు ఉండరు కదా, నేను గీతు పాప తను కాబట్టి
సింగిల్ మదర్ కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అది వాష్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయవచ్చు.
అన్నీ చేయొచ్చు. బట్ మనకు సపోర్టే ఎవరు లేరు. అలాంటిది నేను పాపని చూసుకొని అన్నీ చేయాలంటే కష్టం అని చెప్పేసి డైపర్స్ యూజ్ చేస్తాను అనమాట. రెడీ అయిపోయామన్నమాట. చూడండి అలా ఏడుస్తుందా, వద్దు వద్దు అనుకొని బాక్స్ దువ్వాను.
దువ్వారా?
ఫస్ట్ ఏడు పాపు, ఏడు పాపు
పద.
వద్దులే పదండి. ఇంకా స్కూల్ నుంచి దగ్గబెట్టి వచ్చామన్నమాట. ఇక్కడైతే కార్ తుడుస్తున్నారు గీత పాపది లెన్నీష్ పాపది కలిపి. యాక్చువల్గా ధూళి బాగా పట్టేసింది.
గీత లేదు, గీత లేదు.
లెనీష్ మరి
ఎందుకు సార్ కొనలేదు?
కొంటావా అయితే?
గీత కోసం కొన్నా కూడా గీత మళ్ళీ దాన్ని వేరే కొనొచ్చు.
అమ్మ కొంటావా దానికి? ఏ రాయే లేని ఇట్రా. సో యాక్చువల్గా ఇది ఇన్ని రోజులు పోయిందనమాట. బ్యాటరీలు గట్ట డెడ్ అయిపోతే మళ్ళీ కొత్త బ్యాటరీలు గట్ట కొన్నాము. మనం వైజాగ్ వెళ్ళాం కదా, కొనేసి ఇంకా మా ఆయన వేసేసారనమాట. ఇప్పుడు నీట్గా తుడుస్తున్నాము వాడడానికి పిల్లల కోసం. డస్ట్ ఉంటే వాళ్ళు చేతులు గట్ట పెడతారు కదా, మళ్ళీ అది వాళ్ళు గబుక్కు నోట్లో పెట్టుకుంటే ఆ పార్టికల్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయని మా ఆయన కూర్చొని తుడుస్తుండ్రు. ఎలాగో టైం ఉంది కదా అనేసి. నేనైతే అంతలోపు కుడుము పెట్టేసిన. ఎంత మురికి పట్టింది కాకపోతే కదా, చూడండి కలర్ ఎలాగ వస్తుంది ఇప్పుడు, అలా మచ్చలు అన్నీ పట్టేసిన. ఇక అండి నేనైతే ఇక్కడ కుడుము పెట్టాను మా కోసం. తమకైతే ఓతప్పం వేసి ఇచ్చేసాను అనమాట. తను యాక్చువల్గా స్కూల్కి వద్దు వద్దని ఏడుస్తుంది. నేను బాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు మొన్న ఎప్పుడు నేను స్పూన్ పెట్టడం మర్చిపోయానంట. అమ్మా నువ్వు స్పూన్ పెట్టడం మర్చిపోయావు, స్పూన్ పెట్టా అంటుంది. మళ్ళీ చెల్లిని తీసుకెళ్ళొద్దే అని అంటే వద్దమ్మా చెల్లిని తీసుకెళ్దాం అంటుంది. వెళ్తామని దానికి తెలుసు, కాకపోతే వద్దు వద్దు అని అలరి పడుతుంది అనమాట. సో ఇంకా పూజ కూడా చేసేసుకున్నాం అనమాట. సో గాలి అనేది వస్తుంది, అందుకోసం తలుపుల దగ్గరికి వేసి మళ్ళీ దీపం కొండెక్కిపోతుంది కదా. ఇప్పుడు లేని పాపకైతే స్నానం చేయించాలి. తర్వాత బట్టలు చాలా ఉన్నాయి, కూర్చొని మడత పెట్టుకోవడమే అంతే, ఇంకేం పనిలే. పనే ఉందన్నమాట. ఎక్కడొకటి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మడత పెట్టేసరికి గంట పడుతుందిలేండి. అండి ఎలా ఏడుస్తుందో లెనీషా. ఇంకా స్నానం అయితే అవ్వలేదు, కుడుము అయితే రెడీ అయిపోయింది, ఇంక ఇచ్చాను. మా ఆయన నేను కలిపి తినేస్తున్నాం. మళ్ళీ పెట్టాను అనమాట. లక్ష్మి కూడా అవుతుంది. ఇక్కడ చూడండి, ఎంత ముక్క ఇడ్లీ పెట్టానని ఏడుపు వద్దని. తినకపోతే ఎలాగా, నువ్వు కూడా అక్కలా తయారవుతావా, అక్కలా తయారవుతావా చెప్పు నువ్వు. అల్లరి అల్లరి అల్లరి. ఓ ఓ ఓ ఓ చు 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 చి.
అచ్చులు టైం అయితే 11:45 అవుతుందన్నమాట. మొత్తం క్లీన్ అయిపోయింది. బట్టలు గట్ట అన్నీ మడత పెట్టేశాను. ఆ కవర్లో చెత్త అయితే అక్కడ పడేసినాను అనమాట. సో నీట్గా ఉంది ఇల్లు. అన్నీ సర్దేసుకున్నాను. ఇక్కడ పని లేదు. తెల్లవారే కూర వండేసాను, అన్నం వండేసాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం మా ఆయన లంచ్కి వచ్చినంత వరకు ఖాళీయే. లెనిషా పాప పడుకుంది, స్నానం గట్ట చేయించాను. ఇప్పుడు వచ్చేసరికి ఒకే ఒక పని ఉంది నాకు, వీడియో ఎడిటింగ్ ఉంది. వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తే నేను కూడా చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు. ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చారనమాట. ఇంకా రెడీ చేస్తాను. ఇక్కడ మేడం గారికి కూడా అన్నం పెట్టాను చూడండి. బొట్టు చేరిపింది ఏంటి, తిన్న వాళ్ళకేం చాలదు, నీకు ఒక ప్లేటు అన్నమాట. తిను, కూర్చో. యాక్చువల్గా ఇదైతే మా ఆయన చెప్పారనమాట, తను మా ప్లేట్లు లాగేస్తుంది తిన్నప్పుడు ధరణి ఇంకా తనకి కొంచెం చిన్న ప్లేటును కొంచెం అన్నం వెయ్యు, తనకు ఫస్ట్ పట్టుకోవడం ఆ టెక్స్చర్ అన్నీ తెలుస్తాయి, తను తినడానికి ట్రై చేస్తుంది. అలాగే పిల్లలకి మనం అలవాటు చేయాలి అంటే పెడుతున్నాను అనమాట. పెట్టాను, బట్ తను తింది కదా తెలీదు. తింటావా బొబ్బ, తింటావా నువ్వు? అది ఇది తిప్పేస్తుంది మూతి. నువ్వు తినేమ్మా, నువ్వు తినేయమ్మా, తిని ఆమ్ చేసి, ఆమ్ చేసి తల్లి. నన్ను చూడు పిసికి పడేస్తుంది. అయ్యయ్యో పడిసింది అమ్మ అన్నం కింద, తప్పే. మీద నేను ప్లేట్లో పెట్టు, ప్లేట్లో పెట్టు.
ఇంకా లంచ్ చేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ గీతు పాపని తీసుకురావడానికి వెళ్ళారు. టైం 3:10 అలా అవుతుంది. అందుకోసమే తను తీసుకురావడానికి అని చెప్పేసి తను లంచ్కి లేట్గా వస్తున్నారు. 2:45కి వస్తున్నారు. పాపకి 3కి వదిలేస్తారన్నారు స్కూలు. ఈ మేడం వచ్చేసరికి బొట్టు చూడండి అలా చేపించిందో, అస్సలు ఉంచదు, సమస్యలే.
ఇంకా రాలేదన్నమాట. ఎండ చాలా ఎక్కువగా ఉంది. Waiting waiting waiting. Geethu వచ్చేసింది, గీతు వచ్చేసింది. వచ్చిన వెంటనే ఫస్ట్ ఏం చేస్తుందంటే బాక్స్ ఓపెన్ చేసి తను నాకు చూపిస్తుంది అనమాట. ఈ డ్రెస్ మోడలే అంతా మళ్ళీ చిదిగిపోయింది అనుకోండి సైడ్కి, ఆ మోడల్ అంతా మా వదిన ఇచ్చింది బెంగళూరు నుంచి. వదిలేయాలి, వదిలేలే మోడల్ అమ్మ అది. ఈ బాక్సు తను ఏమేమి తిన్నది, ఏం వదిలేసింది ఏంటి మొత్తం అన్నీ నాతో చెప్తుంది. వచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూపిస్తుంది. జిప్పు పోయిందా, ఇంకొకటి కొందామా లంచ్ బ్యాగ్? బ్రేక్ఫాస్టా కంప్లీట్ చేసావా?
కంప్లీట్ చేసిన.
Good girl. తనకు ఆనందం. Wow mummy, good girl.
మళ్ళీ ఇంకటే.
యాక్చువల్గా 3 ఉత్తప్పం పెట్టాను నేను, సో ఒకటి ఎక్కువైపోయింది అనుకుంటా వదిలేసింది. ఓకే గుడ్, 2 తిన్నది, హ్యాపీ.
ఒకటేమా?
ఒకవేళ లంచ్ తినకపోతే తను అది తింటదేటని పెట్టాను 3. వావ్, కర్డ్ రైస్ తిన్నావా? Good girl, తిను. ఉండు ఉండు, నీకు ఇంకో గిన్నెలో తెస్తాను ఇప్పుడు. ఇది పడేద్దాం అవతల, ఓకేనా మమ్మీ? ఓకే, సో ఇంకా వచ్చింది డ్రెస్ చేంజ్ చేసేసుకుంది, హోంవర్క్స్ అన్నమాట. ఫస్ట్ రాసిస్తావా? Good girl. ఇంకా బిస్కెట్ తింటుంది. ఆల్రెడీ అన్నం తిన్నది కదా, అన్నం తిని ఒక 2 అవర్స్ అవుతుంది అంతే దానికి, అందుకోసమే మళ్ళీ రైస్ పెట్టలే. కొంచెం సేపు ఆగాక మిల్క్ ఇస్తాను. సో ఇప్పుడైతే రాయిపించేస్తా ఫస్ట్. ఇంకా మా ఆయన వచ్చారు, గీత పప్పు అయితే లెనిషా పప్పు అయితే ఆడుతుంది అనమాట. నాని నిన్నే పిలుస్తుంది, నాని లెనిషా నిన్నే పిలుస్తుంది.
ఏటా లేనిసా?
అలా నాన్న నవ్వితే అది నవ్వుతుంది అనమాట. అలా నాన్న కోపంగా చూస్తే అది కోపంగా చూస్తుంది. ఇంకా లెనిషా గీత అమ్మ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఈరోజు పైనాపిల్ బనానా తీసుకొచ్చారనమాట, కోస్తున్నారు.
నర్సీపట్నంలో కొద్దిగా రేట్లు తక్కువ.
50కి 3 అన్నా తక్కువే కదా రేటు, పర్లేదు. కొన్ని ఏరియాల్లో 100 రూపాయలకి ఒక పండు ఉందంట తెలుసా పైనాపిల్.
ఇది మనం కొద్దిగా ఘాటీ సైడ్ వెళ్తే 10 రూపాయలకే దొరుకుతుందంట.
ఓకే, మళ్ళీ చాలా రోజుల తర్వాత తినిపిస్తారు అనమాట. యాక్చువల్గా పైనాపిల్ కోసం కదా, అవే నేను తినేసాను, మరి ఆకలి లేదనమాట. మరీ తినకుండా పడుకుని పోతే కడుపులో మధ్యరాత్రిలో ఆకలి వేస్తుంది ఏంటని చెప్పేసి మా ఆయన దగ్గర 2 ముద్దలు తినిపించినాను అంటే తినిపిస్తాను, అతను కొంచెం తింటుంటారు అనమాట. మళ్ళీ మంచం మీద తింటున్నామని అనుకోకండి, జస్ట్ ఈ రోజుకి ఇలా గడిచేస్తుంది.